హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసినప్పుడే నా వీడియోస్ ఇంకొంతమందికి రికమెండేషన్లకు అయితే వెళ్తాయన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి చూసారు కదండి, చామంతి మొక్కలు సిటీజీ నుంచి తెప్పించుకున్నానని చెప్పాను కదా. ఈ పాట్స్కి అయితే మీరు గమనిస్తే కింద వైపు స్టాండ్స్ లేవన్నమాట. అందుకోసం ఏంటంటే నేను ఆన్లైన్ నుంచి స్టాండ్స్ అనేవి తెప్పించుకున్నాను. మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో పెట్టాను, స్టాండ్స్ తెప్పించుకున్నాను యూట్యూబ్ నుంచి, సారీ ఆన్లైన్ నుంచి అనేసి ఒక వీడియో పెట్టున్నాను. చాలా రెస్పాన్స్ వచ్చిందనమాట. నాకు ఆ స్టాండ్స్ కూడా చాలా డ్యూరబిలిటీ అనిపించినాయి, చాలా బాగా అనిపించింది. లైట్ వెయిట్, మన మిద్దె పైన బరువు లేకుండా చాలా బాగా అనిపించింది అనమాట. అందుకోసం మళ్ళీ వాటిని తెప్పించుకున్నాను. ఇక్కడ చూసారా, ఇవే అనమాట నేను ఆన్లైన్ నుంచి తెప్పించుకున్న స్టాండ్స్. లాస్ట్ టైము 4 కలర్స్ అవి తెప్పించుకున్నాను. ఈసారి ఏంటంటే మొత్తం ఒకే కలర్ ఉంటే బాగుంటుంది అనేసి అయితే ఇలాగా మెరూన్ రెడ్ మిక్స్ అయిన కలర్ అనమాట. ఇది ఎగ్జాక్ట్ కలర్ అయితే చెప్పలేను. సో ఆ కలర్ స్టాండ్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. కంప్లీట్గా 32 స్టాండ్స్ అయితే వచ్చాయి. 32 స్టాండ్స్ వచ్చేసి నాకు 600 సంథింగ్ పడింది, 630 ఆర్ 640 అలా పడింది అనమాట. చాలా బాగా వస్తున్నాయండి ఇవి. లైఫ్ అయితే నాకు చాలా డ్యూరబుల్గా అనిపిస్తున్నాయి, చాలా వెయిట్ కూడా సపోర్ట్ చేస్తున్నాయి. మీరు చూస్తే నేను 25 లీటర్ బకెట్కి ఒకటి పెట్టాను. అలాగే ఇక్కడున్న 10 ఇంచెస్ పాట్స్కి 12 ఇంచెస్ పాట్కి కూడా ఒక్కొక్కటి పెట్టాను. అలాగే ఉన్నాయి కదా బ్లాక్ టబ్స్, ఆ బ్లాక్ టబ్స్కి అయితే రెండు రెండు కలిపి ఒక రెండు రెండు స్టాండ్స్ పైన ఒక బ్లాక్ టబ్ అయితే పెట్టాను అనమాట. చాలా చక్కగా వర్క్ అవుతున్నాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే నాకు రాలేదు. జస్ట్ మనకి బరువు అనేది కింద టబ్ అనేది కింద మనకు ఆనకుండా పెట్టాలి కదా, సో అలా పెట్టాను అనమాట. ఇక్కడ చూసారా, ఈ చామంతి మొక్కలు అయితే నేను షేడ్లో అయితే పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఇవి పాట్స్ వచ్చేసాయి కాబట్టి వీటిని అయితే నేను షిఫ్ట్ అయితే చేస్తాను. ఇంకా లాస్ట్ టైం మీకు చూపించున్నాను. సో ఇలా కూర్చుంటుంది అనమాట, కింద గ్యాప్ ఉంటుంది మనకి.
నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను కాబట్టి స్టాండ్స్ గురించి నేను మళ్ళీ అంత డీటెయిల్గా అయితే స్టాండ్స్ గురించి చెప్పాలనుకోవడం లేదు, జస్ట్ చూపిస్తున్నాను అంతేను. సో ఈరోజు అయితే ఈ స్టాండ్స్ అయితే పెట్టేసి వీటిని సెట్ చేసేద్దాం. సో ఇది పాట్ సైజుని బట్టి కూడా కూర్చుంటుంది అనమాట. సో ఇది చూస్తే కొంచెం చిన్నది కాబట్టి సో ఇలాగా లోపలికి వెళ్ళిపోయింది. ఇదేంటంటే ఈ పాట్ అనేది పాట్ సైజు పెద్దది కాబట్టి ఇలాగ చుట్టూ ఇలా ఉంటుంది అనమాట, కరెక్ట్గా కూర్చుంటుంది. సో ఈ నాకు తెలిసి ఈ స్టాండ్స్కి ఈ సైజు పాట్స్ అయితే చాలా చక్కగా ఉంటుంది. ఇలా కింద కూర్చునే దానికంటే కూడా ఇలా పైకి ఉంటే ఇంకా నీట్గా తోసుకోవడానికి అంత నీట్గా ఉంటుంది.
ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. చాలా వరకు అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, కామెంట్ చేయడం లేదండి. సో అలా చేస్తేనే మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. సో దయచేసి సహాయం చేయండి. Thank you for watching.